Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా లింగాపూర్ మున్సిపల్ పరిధిలో వడ్ల భాస్కర్ కొడుకు నిఖిల్ తాగుడికి గంజాయికి బానిసకై ఇద్దరు ప్రతిరోజు ఇంట్లో గొడవలు కావడం, విదేశాలకు పంపిన సరిగ్గా పనిచేయకపోవడం, డబ్బులు ఇవ్వమని గొడవ కావడంతో తండ్రి మనస్తాపానికి గురై ఇనుపరాడుతో కొట్టడం జరిగింది. తీవ్ర గాయాలు కావడంతో హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి అనంతరం ఇంటికి తీసుకెళ్లి తెల్లవారుజామున రాడుతో మళ్లీ కొట్టి ఇంటి నుండి పారిపోవడం జరిగింది. అనంతరం కొడుకు చనిపోవడం జరిగిందని అడిషనల్ డిఎస్పి చైతన్య ప్రెస్ మీట్లో తెలపడం జరిగింది.
కొంచెం మంచిగా
అందరికీ నమస్కారం. ఈ నెల నైన్టీన్త్న మాకు రాళ్లపల్లి ప్రసన్న నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. లింగాపూర్ గ్రామంలో వడ్ల నిఖిల్ అనే అతను చనిపోయాడని చెప్పేసి. సో ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే, ఈ వడ్ల నిఖిల్ అనే అతను అతను ఏ జాబ్ చేయకపోయేది అండ్ తాగుడుకు కొంచెం బానిస. సో ఇంటికి వచ్చి ఇంట్లో తల్లిదండ్రులతోటి కొట్లాడడం అండ్ వాళ్ళ నుంచి మనీ అది అడగడం అండ్ అక్కతోటి కూడా కొట్లాడడం ఇట్లాంటివన్నీ చేసేది. సో వాళ్ళ తండ్రి అయిన వడ్ల వడ్ల భాస్కర్, సో వడ్ల భాస్కర్ అతన్ని ఆ రోజు పద్దెనిమిదో తారీఖు రాత్రి లెవెన్ థర్టీకి అట్లా కట్టెతోటి కొట్టాడు. కొట్టిన తర్వాత ఇతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు అండ్ ట్రీట్మెంట్ అయింది. దాని తర్వాత మళ్ళీ తీసుకొచ్చారు వెనక్కి. బట్ నైన్టీన్త్ రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మళ్ళీ ఐరన్ రాడ్ తోటి కొట్టి చంపేశారు. సో దాని తర్వాత అతను పరారీ పరారీలో ఉన్నాడు. సో ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఒక టీం ఫామ్ చేయడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ టెన్ థర్టీకి అట్లా అతను ఆ నిందితుడు వడ్ల భాస్కర్ దొరికాడు. సో ఇది case and I appreciate my team, C I Raman and S I Devanpalli Devanpalli S I Raju and the team. వాళ్ళు తొందరగా రియాక్ట్ అయ్యి అండ్ ఈరోజు మార్నింగ్ ట్రేస్ చేశారు. సో అతన్ని ఈరోజు కస్టడీలోకి పంపడం అవుతుంది.
దాడి.
ఏ జాబ్ చేయకుండా కంటిన్యూస్గా తాగడం అదంతా. ఇతన్ని ఇన్ఫ్యాక్ట్ విదేశాలకు కూడా పంపాడు తండ్రి, బట్ అతను అక్కడ కూడా జాబ్ చేయకుండా వెనక్కి వచ్చాడు. అండ్ తల్లిదండ్రుల్ని కంటిన్యూస్గా కొట్టేవాడు, తిట్టేవాడు, అదంతా చేసేవాడు. సో అట్లా వల్ల మాకు ఎట్లయినా ప్రమాదం ఉంది అని చెప్పేసి కొడుకు కొడుకుని చంపాడు అని చెప్పేసి అన్నాడు.
ఇతర డ్రగ్స్ అట్లా తెలుసా?
డ్రగ్స్కి ఏం లేదు, తాగుడికి బానిస.
గాంజా.
తాగుడు.